Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను వంకాయతో majjiga pulusu చేసుకుంటున్నానండి.
ఇదే విషయాలు
majjiga pulusu వంకాయలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి.
అవును.
కావాల్సిన పదార్థాల్లో ముందుగా వంకాయ మనకు కావాలండి. వంకాయ ఇలా బాగా రెడీ చేసి వాటర్లో మనకు కొద్దిగా సాల్ట్ వేసి పెట్టుకుంటే నల్లగా కాకుండా ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి తీసుకోవాలండి ఒక పిడికెడు, ఇలా ఒక పది ముక్కలు అయితే సరిపోతాయి. అలాగే మనకి అల్లం కంపల్సరీగా ఉండాలండి. అల్లము ఒక టెన్ పీసెస్ వచ్చేంత వరకు కావాలండి. అలాగే ధనియాలు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను ఇలా వాటర్లో ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలండి.
అందుకే కళ్యాణ్ అట్లా.
అలాగే మజ్జిగ అండి, బాగా పులిసిన మజ్జిగ మనము పడేయకుండా ఇలా majjiga pulusu చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనకు వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది.
పరిచయాలు
నేనైతేనే ప్రతిసారి ఇలాగే majjiga pulusu చేసుకుంటానండి. ఇలాగే కొత్తిమీర కావాలండి కంపల్సరీగా. దీంట్లోనే మనము
అంతగా
అన్నీ ప్రిపేర్ చేసుకుందామండి. నెక్స్ట్ ఈ వంకాయలన్నీ కూడా సన్నగా పొడవుగా ఇలా తరిగి పెట్టుకోవాలండి. ఇందులోనే మనకు బెండకాయతో కూడా majjiga pulusu చేసుకోవచ్చు. అలాగే మనము సొరకాయతో కూడా చేసుకోవచ్చండి.
చెప్పరు.
అలాగే సీ వంకాయతో కూడా చేసుకోవచ్చు.
తల్లి
దీంతో మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ అయితేను ఎక్కువ టేస్టీ ఎక్కువ ఉంటుందండి. కాబట్టి నేనైతే వంకాయతోనే చేస్తున్నాను. ఇంకా ఈసారి మీకు బెండకాయతో కూడా చేసి చూపిస్తానండి majjiga pulusu అది.
క్యారెక్టర్ కుట్రలు చేస్తారు.
చూడండి, ఇలా మన majjiga pulusu టేస్ట్ చాలా బాగుంటుందండి.
పది రూపాయలు పెట్టుకుని
ప్రతిసారి మనకి కూరగాయలు లేనప్పుడు ఇలా ఏదన్నా ఒక కూరగాయతో వంకాయ కానీ బెండకాయలు కానీ ఉంటే ఈజీగా majjiga pulusu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఉంటే అయిపోయి పది పన్నట్టు కుట్రలు చేస్తాడు.
చూడండి, ఇలా తరిగేసి బాగా మనము ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో పెట్టుకుంటే నల్లగా కాకుండా బాగా అలాగే కలర్ మారకుండా ఉంటుందండి.
అదే మంచిగా
ప్లస్ ఇది చేసుకోవడానికి కూడా పెద్ద కష్టం అనిపించదండి, ఈజీగానే ఉంటుంది.
మెంటల్
ఇది మేమైతే ఎక్కువగా చేస్తుంటాము. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. చాలామందికి తెలియని వంటకం ఇది.
అంతా రౌడీగా ఉంటాడు. కాకుంటే
మీరు ఎవరైనా చేసింటే ఇంతవరకు కామెంట్ చేయండి. అలాగే దయచేసి ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అంతకన్నా
చూడండి, ఇప్పుడు మనము అల్లం కూడా తొక్క తీసేసి సన్నగా తరిగి పెట్టుకుందామండి. తరిగేసి ఇందులోనే వేసేసుకుంటే ధనియాలు శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, అందులోనే వేసేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మనకి బాగా అది క్లీన్ అయిపోతుందండి. ఎందుకంటే మనకి అల్లంకి మట్టి ఎక్కువగా ఉంటుంది కదండి, దానివల్ల అలా ఉంటుంది. చూడండి, శనగపప్పు ధనియాలు కూడా బాగా నానిపోయినాయండి.
వారం రోజులు
ఇప్పుడు మనం అల్లం కూడా వేసేసుకొని కొబ్బరి అన్నీ రెడీ చేసి ఇవన్నీ ముందుగానే మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే మనము పచ్చిమిర్చి పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసేసుకోవాలండి మిక్సీలోనే. నేనైతే ఒక నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. మిక్సీలోకి వేయాల్సిన పదార్థాలు శనగపప్పు, ధనియాలు, పచ్చి కొబ్బరి, అల్లము, అలాగే పచ్చిమిర్చి. ఇవన్నీ మనము కంపల్సరీగా మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వేసేసుకున్నాను నేనైతే.
అది అది
కొద్దిగా లైట్గా వాటర్ వేసి పేస్ట్ కావాలి కదండి మనకి, కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని అందులోనే పచ్చిమిర్చి నేనైతే ఒక మూడు కాయలు వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా ముందుగా మనం పేస్ట్ తయారు చేసి పెట్టేసుకోవాలండి, ఎందుకు మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సిమ్లో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి ఒక టూ స్పూన్స్ వరకు. టూ స్పూన్స్ ఆయిల్ వేసాక మనకి ఇంకా పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు అక్కర్లేదండి దీనికి, జస్ట్ మనం ఆవాలు ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, దీనికి సాంబార్ కూడా చాలా బాగుంటుందండి majjiga pulusu. మీరు ప్రతిసారి ఇది ట్రై చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. ట్రై చేసి చూడండి కంపల్సరీగా. చూడండి, ఆయిల్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కాక
ఈసారి ఇస్తారు గోపాల్, ఈసారి ఇస్తాడు.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనము దాంట్లోనే ఆవాలు వేసేసుకుందామండి ఒక టూ స్పూన్స్.
ఇస్తారు, టీచర్లకి ఇస్తారు గ్యారంటీ. రవే గోపాల్ వాళ్ళు కాపాడుతారు ఎప్పటికీ. ఏదైనా ఇస్తే తీసి పెట్టండి అట్లా. అంటే మీకు ఇచ్చినట్టు మాకేమి ఇస్తారా కానీ.
ఆవాలు వేసేసుకున్నాక నెక్స్ట్ జీలకర్ర వేసుకుంటున్నానండి నేను ఒక హాఫ్ స్పూను.
మన టైంలో ఉంది కానీ
జీలకర్ర బాగా వేగాలండి.
వీళ్ళు కదా నాలుగు రోజులు
ప్రతిసారి మనం టమోటాలు, ఎర్రగడ్డలు అన్నీ వేసి కూరగాయలతో చేసుకుంటాం కదండి. ఇలా ఏమీ లేకుండా మనము ఏం కూరగాయలు లేకున్నా కూడా ఇలా ఈజీగా ఇంట్లో వంటకం చేసుకోవచ్చు ఉన్న మజ్జిగతోనే. ఇలా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. మాకైతే ఎక్కువగా మేము ఇది చేసుకుంటూ ఉంటామండి మజ్జిగ మిగిలినప్పుడల్లా. పైగా ఇది వెన్న మనము నెయ్యి చేస్తాం కదండి, ఆ నెయ్యితో మిగిలిన మజ్జిగతో అయినా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే అట్లా మిగిలినప్పుడు చేస్తుంటాను, ఇలా కూడా చేస్తుంటానండి. కరివేపాకు అండి, చెట్టు ఒక రెమ్మ వేసుకున్నాను కరివేపాకు. నెక్స్ట్ ఇందులో వంకాయలు వేసేసుకుంటున్నానండి. మనము ఆయిల్లో వంకాయలు వేయంగానే అవి బాగా వేగిపోవాలండి మనకి. అలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి వంకాయలు, చూసారు కదా.
అందుకే అందుకే
బాగా వాడుచుకోవాలి మనము. కుక్కర్లో పెట్టే అవసరం లేదండి, ఇలా సిమ్లో పెట్టి బాగా వాడిచేసుకుంటే మనకి బాగా వేగిపోతాయండి వంకాయలు. ఇందులోనే మనము సాల్ట్ కూడా వేసేసుకుందామండి. సాల్ట్ ఏ కూరకైనా కూడా మనకు సాల్ట్ కొద్దిగా వేసుకుంటే తొందరగా కూరగాయలు అనేవి వేగుతాయండి.
స్కూల్ అయిపోతుంది.
అందుకని నేను ఏ కూర చేసినా మొదటగా కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను. మళ్ళీ దానికి తర్వాత కావాల్సినంత సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకుంటానండి నేను. కూర కానీ పులుసు కానీ కూరగాయలు వేసినప్పుడు మనకు తొందరగా వేగాలంటే ఇది మనకు చిట్కా అండి. ఇలా మనకి సాల్ట్కు చిటికెడు వేసేసుకుంటే తొందరగా వేగిపోతుందండి. చూడండి, వంకాయలు వేసామండి. వంకాయలు బాగా వేగాలండి మనకి. చూడండి, సాల్ట్ చిటికెడే వేసుకున్నాను నేను. మళ్ళీ మనకు సాంబారు పులుసు చేసేటప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుంటాను.
వచ్చేది
ఇప్పుడు బాగా కలుపుకునేసి మనము మూత పెట్టేసుకోవాలండి.
చిన్న చిన్న
కాసేపు మూత పెట్టేసుకుంటే ఆ ఆవిరికి తొందరగా మనకు వంకాయలు అనేవి మగ్గిపోతాయండి.
అంతా భయపెట్టలేదు.
మీరు ఎవరైనా ఇంతవరకు ఈ మజ్జిగ పులుసు కానీ ట్రై చేసింటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి నాకు. అలాగే
అట్లయితే
చూడండి, ఇంకా మజ్జిగ అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. అలాగే పేస్ట్ కూడా రెడీ చేసాం కదండి మిక్సీలో మనము. ఈ పేస్ట్ అంతా కూడా ఈ మజ్జిగలో కలిపేసుకోవాలి మనము. ఉంటలు లేకుండా బాగా గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది పచ్చి కొబ్బరి వేయడం వల్ల మనకి చాలా స్వీట్గా ఉంటుంది, ప్లస్ కమ్మగా ఉంటుంది. అలాగే మనకి ఈ పులుపు అనేది సరిపోతుందండి. మజ్జిగ పుల్లటి మజ్జిగ కాబట్టి చాలా టేస్ట్ కూడా మనకి చింతపండు కూడా యాడ్ చేయనక్కర్లేదండి, చాలా బాగుంటుంది పులుసు.
ఏం చేసుకొస్తుంది?
చూడండి, ఇలాగ బాగా మనము మూత తీసి చూడంగానే బాగా వేగిపోయినాయండి. అయినా కూడా ఇంకొక కొంచెంసేపు మనము మూత పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చూడండి, బాగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇది అనేది రెడీ అయిపోయిందండి. బాగా వంకాయలు అనేది బాగా మగ్గిపోయాయి. వంకాయలు అనేవి మగ్గకపోతే మనకు పులుసు తిన్ తినేప్పుడు టేస్ట్ కూడా ఉండదండి. అందుకని నెక్స్ట్ బాగా మగ్గించుకున్నాక దీంట్లోనే మనము వేసి కలిపి పెట్టుకున్నాం కదండి మజ్జిగ, అలాగే మిశ్రమం అంతా మిక్సీ వేసి పెట్టుకున్నదంతా కలిపేసాం కదండి పేస్టు. ఆ పేస్టు మజ్జిగ అన్నీ కలిపి ఇందులోకి వేసేసుకోవాలండి మనము బాణట్లోకి. వేసాక చూడండి, ఇప్పుడు నేను సాల్ట్ తగినంత వేసేసుకుంటున్నాను. రాళ్ళుప్పు సాల్ట్ కన్నా కూడా మనం రాళ్ళుప్పు వేసుకుంటే తగినంత మనకి కొలత తెలుస్తుంది. నాకైతేను నేను రాళ్ళుప్పే ఎక్కువ వేసుకుంటానండి, ఎందుకంటే నాకు కొలత సరిగ్గా తెలియదు. రాళ్ళుప్పు వేస్తేనే నాకు ఐడియా ఉంటుంది. సాల్ట్ వేస్తే కొద్దిగా ఎక్కువ తక్కువ అయిపోతుంది, అందుకనేసి నేను రాళ్ళుప్పే సరిపడా వే తెలుసుకొని వేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇది బాగా ఉడికేంత వరకు మనము వెయిట్ చేయాలి, మూత పెట్టనక్కర్లేదండి.
చూడండి, నేనైతే కూడా ఇది సా majjiga pulusu చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనికి దీనికి మనము బాగా మజ్జిగ ఒకటే ఉంటే చాలండి, పుల్లటి మజ్జిగ చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. చాలామందికి మనము majjiga charu అని చేసుకుంటారు, మేమైతే ఎక్కువ మజ్జిగ పులుసే చేసుకుంటామండి. ఇలా మధ్యలో మనం ఒకసారి కలుపుకుందామండి, ఎందుకంటే కింద ఏమన్నా అడుగంటుతుంది అని. ఎందుకంటే మనము పేస్ట్ చేసాం కదండి కొబ్బరి అవన్నీ వేసి, కాబట్టి ఎందుకని ఇలా కలుపుకుంటే ఒకసారి చాలా బాగుంటుందండి, అడుగంటకుండా, లేకుంటే మాడు వాసన వస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి నేను.
ఏం చేసింది కాదు.
మనం ఒకసారి మళ్ళీ కలుపుకునేస్తాం, ఎందుకంటే కొత్తిమీర యాడ్ చేసుకున్నాం కాబట్టి కొత్తిమీర కూడా మనకు కలిపేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలా బాగా యాడ్ చేసుకున్నాక ఒక బాగా ఉడుకు రానివ్వాలండి మనకి, లేకపోతే పచ్చివాసన వస్తుందండి. చూడండి, బాగా ఉడుకుతుంది కదండి ఇప్పుడు మనకి.
ఓవర్ ఎమోషనల్గా
ఇలా కలుపుతుంటే దగ్గర పడిపోయిందండి బాగా. ఇప్పుడు దగ్గర పడ్డాక బాగా మనకు ఉడుకుతున్నట్టు తెలుస్తుంది కదండి. అప్పుడు మనము దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చండి.
ఏం చేస్తాడు?
చూడండి, బాగా బబుల్స్ బబుల్స్ వస్తుంది కదండి ఉడుకుతున్నట్టు.
వాడు చేసింది
బాగా ఉడకనివ్వాలండి. మనకు నైట్ అయినా కూడా ఇది చెడిపోదండి.
ఏదో మంచిది రావాలి.
అప్పుడు ఉడకనివ్వకపోతే చెడిపోతుందండి.
చట్నీ ఒకటి.
చూడండి, బాగా బబుల్స్ వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి majjiga pulusu, వంకాయ majjiga pulusu. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe my channel K V L Prasanna vlogs. Thanks for watching.